నమస్కారం. ఈ వీడియోలో లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న శ్రీ లలిత అమ్మవారి యొక్క పవిత్రమైన 1000 నామాలలో 6 నుండి 8 నామాల వెనక ఉన్న లోతైన అర్థాలు మరియు అంతర్దృష్టులను అత్యంత వివరంగా మీకు అందిస్తున్నాము. కావున భక్తి శ్రద్ధలతో ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఉద్యద్భాను సహస్రాభ, ఇది లలితాదేవి యొక్క 6వ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు ఉద్యద్భాను సహస్రాభాయై నమః అని చెప్పాలి. ఐదవ నామంలో అమ్మవారు దేవకార్యార్థమై ఆవిర్భవించిందని చెప్పబడింది. అలా ఆవిర్భవించిన అమ్మవారి యొక్క స్థూల రూపం ఎలా ఉంటుందో వర్ణన ఈ 6వ నామం నుండి ప్రారంభమై స్వాధీన వల్లభ అనే నామం దాకా కొనసాగుతుంది. కరచరణాదులతో కూడిన దేహమే అమ్మవారి స్థూల రూపం. ఈ స్థూల రూపమే కాకుండా అమ్మవారికి సూక్ష్మ రూపం, కారణ రూపం అని కూడా ఉంటాయి. స్థూల రూపాన్ని సామరస్య రూపమని, సూక్ష్మ రూపాన్ని మంత్రరూపమని, కారణ రూపాన్ని పరారూపమని కూడా అంటారు. ఈ కారణ, సూక్ష్మ, స్థూల రూపాలను వరుసగా మన యొక్క మనోవాక్కాయములతో ఆరాధించాలి. అంటే అమ్మవారి స్థూల రూపాన్ని అంటే విగ్రహాన్ని మనం మన చేతులతో షోడశోపచార పూజ చేసి ఆరాధించాలి. బీజాక్షర సమన్వితమైన ఆవిడ సూక్ష్మ రూపాన్ని మనం వాక్కుతో బీజాక్షర స్తోత్రాదులను పఠిస్తూ ఆరాధించాలి. సూక్ష్మాతి సూక్ష్మమైన ఆవిడ కారణ రూపాన్ని మనం మన మనసులో ధ్యానించి ఆరాధించాలి. ఇలా త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ఆరాధిస్తే మన సంకల్పానికి, ధ్యేయానికి సిద్ధి చేకూరి ఫలప్రదమవుతుంది. అప్పుడే వండిన పిండి వంటలను వంటింట్లో నుంచి హాల్లోకి పట్టుకు వస్తుంటే పిండి వంటల గుమగుమల వాసన ముందు వస్తాయి. అటుపైన పిండి వంటను చూస్తాము. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు సూర్యబింబం ఇంకా పైకి రావడానికి ముందే ఆ సూర్యకిరణాల తేజస్సు మనకు కనబడుతుంది. పువ్వు కంటే పువ్వు వాసన, దీపం కంటే దీపకాంతి ముందే మనకు తెలుస్తాయి. అలాగే చిదగ్ని కుండంలో దేవకార్యార్థమై ఆవిర్భవించే అమ్మవారి కంటే ఆవిడ తేజస్సు ముందు దర్శనమవుతుంది. అసలు వెలుగు యొక్క రూపమే అమ్మవారైతే అలాంటి అమ్మవారి తేజస్సు ఇంకెలా ఉంటుందో ఊహించుకోవాల్సిందే. అది చర్మచక్షువులను గోచరమయ్యేది కాదు.
భాను అంటే సూర్యుడనే అర్థముంది, కిరణమని అర్థముంది. సహస్ర అంటే 1000 అనే అర్థం చెప్పుకోవచ్చు, లేదా అనేకం, అనంతం అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు. 1000 సూర్యులు ఒక్కసారి ఒకే కాలంలో ఉదయిస్తుంటే ఎన్ని కిరణాలలో ఎంత కాంతివంతంగా ఆ దృశ్యం ఉంటుందో అంత కాంతిపుంజంతో సమానమైన తేజస్సు అమ్మవారు ఆవిర్భమవుతున్నప్పుడు మనకు గోచరమవుతుందని అర్థం. అమ్మవారి అరుణ శరీర కాంతుల్లో నుంచే సహస్ర సూర్యులు ఉద్భవిస్తూ ఉంటారన్నది అసలు సత్యం. ఉదయించే సూర్యకాంతి అరుణవర్ణంలో ఉంటుంది. అరుణాం కరుణా తరంగితాక్షీం అనే అమ్మవారి ధ్యాన శ్లోకంలో మొట్టమొదటిగా ఉపయోగించిన అరుణం అనే పదానికి తగ్గట్టుగానే అమ్మవారి స్థూల రూప వర్ణన కూడా ఉద్యద్భాను సహస్ర అనే ఉపమానంతో అమ్మవారి చుట్టూ ఉండే తేజస్సుతో ప్రారంభించి ఆ తేజస్సు ఎలా ఉంటుందో మొట్టమొదటిగా ఇక్కడ చెప్పడం జరిగింది. భగవద్గీతలో విశ్వరూపాన్ని వర్ణిస్తున్నప్పుడు కూడా ఆకాశంలో 1000 సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే వెలువడే కాంతి ఎలా ఉంటుందో ఆ విశ్వరూప మహాత్ముని కాంతి అలా ఉంది అని చెప్పడం జరిగింది. అంటే తేజస్సు గురించి వినవలసి వచ్చినప్పుడల్లా సూర్య సహస్ర పదాలు తప్పకుండా వస్తాయి అని గుర్తుంచుకోవాలన్నమాట. ఈ సూర్య సహస్ర పదాల వైశిష్టం తెలుసుకుందాం. సూర్యోదయంలో సూర్యకిరణ సందర్శన స్పర్శనాదులతో ప్రపంచానికి మెలకువ వస్తుంది, పద్మాలు వికసిస్తాయి. అలాగే ఈ నామోచరణ వల్ల సాధకుల ఉపాసకుల శరీరాల్లోనే సుషుమ్నా పదంలో మూలాధారం కింద స్విచ్ వేసినట్లవుతుంది. అమ్మవారి ఆవిర్భావ వికాస కాంతుల దర్శన స్పర్శనాదులతో సాధకుల ఉపాసకుల హృత్పద్మాలు వికసించి వారిలో షట్చక్ర విలాసనానికి ప్రేరణ జరుగుతుంది. సూర్యుని కిరణ స్పర్శతో మనకు మెలకువ వస్తుంది. స్వప్న, సుషుప్త, జడత్వ అవస్థల నుండి జాగ్రత్త అవస్థలో అడుగు పెడదాం. అలాగే ఉద్భవిస్తున్న అమ్మవారి తేజస్సును ధ్యానం చేసిన ఉద్యద్భాను సహస్రాభ అనే నామం జపించి అర్చించిన నిద్రలాంటి అజ్ఞానం పోయి మెలకువ లాంటి జ్ఞానం కలిగి బ్రతుకు అర్థవంతమవుతుంది. అంటే వివేక సూర్యోదయం జరిగి విశ్వవిజ్ఞానం పట్ల సరి అయిన అవగాహన కలుగుతుంది. నిజానికి సూర్యోదయ కాలంలో ధ్యానించవలసింది సూర్యాంతర్వర్తిని, అంతేకాని సూర్యుణ్ణి కాదు. సవిత్రమండల మధ్యవర్తిని, అంతేకాని సవితృమూర్తిని కాదు. ఆదిత్య హృదయాన్ని, అంతేకాని ఆదిత్యుని కాదు.
సాకార హాకారాలు పురుషునికి ప్రకృతికి సాంకేతక్షరాలు. అందుకే పురుష సూక్తం సహస్ర శీర్ష పురుష అని సాకారంతోనూ, స్త్రీ సూక్తం హిరణ్యవర్ణాం హరిణీం అని హాకార సంబంధమైన హీకారంతోనూ ప్రారంభమవుతాయి. ఈ సాకార హాకారాలు మనలో బతికున్నంత కాలం నిరంతరం మన ప్రమేయంతో సంబంధం లేకుండా జరిగే శ్వాసలోని ఉచ్ఛ్వాస నిశ్వాసలను సూచిస్తాయి. వీటి మధ్య చక్కని సహకారం ఉన్నంత వరకు జీవికి ఆరోగ్యం, ఆయురార్థము ఉంటాయి. అందువల్ల సాకార హాకారాలు సహకారానికి గుర్తు. అందుకే తైత్తీరి ఉపనిషత్తులో సహనావవతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై అని ముమ్మారు సహపదంలో శాంతిపాఠం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో ధ్యానానికి సాకార హాకారాలు రెండు రెండు కళ్ళు లాంటివి. సాకార హాకారాలు ఒకదాని తర్వాత ఒకటి ఏకాంతరంగా రా అనే అగ్ని బీజ చైతన్యాగ్ని చేత శ్వాసను కలుగచేసి జీవికి జీవనోదయాన్ని కలగజేస్తాయి. అందుకని సహాపదం జీవిలోని శ్వాసకు, చైతన్యానికి, ప్రాణానికి, వెలుగుకు, జీవనానికి గుర్తు. వీటిని చక్కగా దర్శింపచేసేది కాబట్టి దీనిని సుదర్శనమని కూడా అంటారు. ఉచ్ఛ్వాస నిశ్వాసలకు కేంద్ర స్థానమైన హృదయంలో సాకార హాకారాలనే ఆధ్యాత్మిక నేత్రాలతో అమ్మవారిని దర్శిస్తూ ధ్యానించాలి. మన వర్చస్సు పెరగాలన్నా, మన సాన్నిధ్యం ఎదుటివారిని ప్రభావితం చేయాలన్నా అమ్మవారిని ఈ నామంతో ఉద్యద్భాను సహస్రాభాయై నమః అని జపించాలి. మొత్తం మీద ఉద్యద్భాను సహస్రాభ అన్న నామానికి ఈ కింది అర్థాలు చెప్పుకోవచ్చును. ఒక్కసారిగా ఉదయిస్తున్న 1000 సూర్యుల కాంతితో సమానమైన తేజస్సు గల తల్లి, అరుణవర్ణమయమైన తేజస్సుతో అలరారు తల్లి, సుషుమ్నా మార్గాలకు చైతన్య ప్రేరకురాలు, హృదయ పద్మ వికాస దోహదకారిణి, జ్ఞానాగ్నిని రగుల్కొలుపు తల్లి, జాగ్రత్త అవస్థను కలిగించు తల్లి, అఖండమైన వెలుగు బ్రహ్మకు, ఖండమైన జీవాత్మకు కారణభూతురాలు. చతుర్బాహు సమన్విత. ఇది లలితాదేవి యొక్క ఏడవ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు చతుర్బాహు సమన్వితాయై నమః అని చెప్పాలి.
అమ్మవారి ఆవిర్భావానికి ముందుగా దర్శనమిచ్చే అమ్మవారి తేజస్సు ఎలా ఉంటుందో కిందటి 6వ నామంలో చెప్పబడింది. ఈ నామంలో అమ్మవారి స్థూల రూపానికి చెందిన చేతుల గురించి చెప్పబడింది. అమ్మవారికి 4 చేతులు ఉంటాయి. కుడివైపున 2 చేతులు, ఎడమ వైపున 2 చేతులు ఉంటాయి. రెండు వైపులా ఒక చెయ్యి పైకి, రెండవ చెయ్యి కిందికి ఉంటుంది. అమ్మవారు సృష్టికారిణి కాబట్టి సృష్టి క్రమం పరంగా ఈ 4 బాహువులు ఏమేమి తెలియజేస్తాయో విపులంగా తెలుసుకోవడం అవసరం. రక్షణానికే కాకుండా పరాక్రమానికి కూడా బాహువులు సంకేతాలు. అంతరిక్షంలో పరాదేవి యొక్క పరాక్రమం ఎన్ని విధాలుగా ఉంటుందో దానిని బట్టి సృష్టి వ్యూహానికి నమూనా ఎలా ఏర్పడుతుందో చూద్దాం. ఆవిర్భవించబోయే అమ్మవారు అంతరిక్ష గోళానికి కేంద్రమైతే ఆ కేంద్రం నుండి పైకి, కిందికి, కుడి, ఎడమలకు ఇలా 4 దిశలుగా వ్యాపించిన సరళ రేఖలుగా అమ్మవారి బాహువులను ఊహించాలి. ఈ 4 బాహువులను అంతరిక్ష గోళంలో ఉండే ఒక పెద్ద ప్లస్ గుర్తుగా ఊహించవచ్చు. అంతరిక్షంలో కేంద్రంగా ఉన్న వామనుడు చతుర్బాహుడైన విష్ణుమూర్తిగా 4 దిశల మేరకు విస్తరిల్లడాన్ని కూడా ఇలాగే సమన్వయపరుస్తూ చెప్పుకోవాలి. గోళాకారంగా ఉండే అంతరిక్షం ఈ 4 బాహువులతో 4 భాగాలవుతుంది. ఈ 4 భాగాలు వరుసగా ఖనిజ సంపద, వృక్ష సంపద, జంతు సంతతి, మనుష్య సంతతిగా భౌతిక సృష్టి జరగడానికి కారణమవుతాయి. పక్షి సంతతి కూడా జంతు సంతతి కిందికే వస్తుంది. ప్రళయం తర్వాత వచ్చే సృష్టి గాఢ నిద్ర స్థితి నుండి పూర్తి మెలకువలోకి మారే ప్రక్రియ లాంటిది. ఈ ప్రక్రియలో సుషుప్తి, స్వప్న, జాగృత్, తురీయావస్థల్లో ఒకదానికన్నా దాని తర్వాతది మెలకువకు మెరుగుపడే స్థితులు. ఈ క్రమంలో జీవ పరిణామ వికాసం 4 అవస్థలలో 4 రకాల సంతతులుగా జరుగుతుంది అనేది కూడా ఈ 4 హస్తాలు సూచిస్తాయి. అంతరిక్ష గోళంలో ఈ 4 బాహువులు సూచించే 4 బిందువులు. సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నట్లు కనబడే సంవత్సరాత్మక భ్రాంతి చక్రంలో వరుసగా ఉత్తరాయణ ప్రారంభ బిందువు ఉత్తర విషువము అంటే వెర్నల్ ఈక్వినాక్స్ను, దక్షిణాయన ప్రారంభ బిందువు దక్షిణ విషువను అంటే ఆటమ్ ఈక్వినాక్స్ అను 4 నిర్దేశ బిందువులను అంటే కార్డినల్ పాయింట్స్ను తెలియజేస్తాయి.
అంతరిక్ష గోళంలో భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల ఏర్పడే దినాత్మక చక్రంలో ఈ 4 బాహువులు సూచించే బిందువులు వరుసగా సూర్యోదయ, మిట్ట మధ్యాహ్న, సూర్యాస్తమయ, అర్ధరాత్రి బిందువులను కూడా సూచిస్తాయి. పర, పశ్చంత, మధ్యమ, వైఖరి స్థితులలో వ్యక్తమయ్యే వాగ్మయ ప్రపంచానికి కూడా ఈ 4 బాహువులు సంకేతాలు. చతుర్విధ పురుషార్థములను అంటే ధర్మ, అర్థ, కామ మోక్షములను, చతుర్వర్ణనాలను అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను, చతురాశ్రమాలను అంటే బ్రహ్మచర్య, గార్హపత్య, వానప్రస్థ, సన్యాసములను, అంతర్కరణ చతుష్టయములను, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములను కూడా ఈ 4 బాహువుల విభజన సూచిస్తుంది. పైన చెప్పిన విషయాలన్నిటినీ కూడా ఇలా సమన్వయపరచుకోవాలనే సూచన చతుర్బాహు సమన్వితాలో ఉన్న సమన్విత అనే పదంలో ఉంది. 4 చేతులలో ఏ ఏ ఆయుధాలు ధరించి ఎలా అందరినీ ఆక్రమించి తన వశంలో పెట్టుకున్నదో వచ్చే నామంలో చెప్పబడుతుంది. ప్రపంచంలో విస్తరిల్లి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలనుకునేవారు, సర్వతోముఖాకి వృద్ధిని కోరేవారు అమ్మవారిని ఈ నామంతో చతుర్బాహు సమన్వితాయై నమః అని జపించాలి. మొత్తం మీద ఈ నామానికి ఈ కింది అర్థాలను చెప్పుకోవచ్చు. 4 చేతులతో కూడినది. బ్రహ్మాండ గోళంలో 4 భాగాలు, వాటి నుండి ఉద్భవించే ఖనిజ, వృక్ష, జంతు, మనుష్య జాతులు, వారి యొక్క సుషుప్తి, స్వప్న, జాగృత్, తురీయావస్థలు, సూర్యగమన భ్రాంతి చక్రంలోని 4 నిర్దేశ బిందువులు, భూమి ఆత్మ ప్రదక్షిణ వలన ఏర్పడే దినాత్మక చక్రంలోని 4 నిర్దేశ బిందువులు, 4 స్థితులలోని వాక్కులు, చతుర్విధ పురుషార్థాలు, చతుర్వర్ణ, చతురాశ్రమ, అంతఃకరణ చతుష్టయాదులను సూచిస్తాయి అనే సమన్వయంతో కూడా చతుర్బాహువులు కలది. రాగస్వరూప పాషాఢ్య. ఇది లలితాదేవి యొక్క 8వ నామం, 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు రాగస్వరూప పాషాఢ్యాయై నమః అని చెప్పాలి. అమ్మవారు 4 చేతులతో కూడినదని కిందటి నామంలో చెప్పబడింది. ఈ 4 చేతులలో ఏ ఏ ఆయుధాలు ధరించిందో ఈ నామం నుండి వచ్చే 4 నామాల్లోనూ చెప్పబడుతుంది. ప్రస్తుత నామంలో అమ్మవారి యొక్క 2 ఎడమ చేతులలో కిందుగా ఉన్న ఎడమ చేతిలో ధరించిన ఆయుధం గురించి చెప్పబడుతుంది.
భౌతిక బంధనానికి పాసం ఎలాంటిదో మానసిక బంధానికి రాగం అలాంటిది. రాగం అంటే రక్తి అని, అనురాగం అంటే అనురక్తి అని చెప్పుకోవచ్చు. రాగద్వేషాలు ఉత్తర దక్షిణ ద్రవాల్లాంటిది. ఒకటి ఉందంటే రెండోది కూడా ఉన్నట్టే. ఇలాంటి జంటే కామోద్రాలు కూడా. అనుకూలంగా ఉంటే రాగం, ప్రతికూలమైతే ద్వేషం. అలాగే అనుకూలంగా ఉంటే కామం, ప్రతికూలమైతే క్రోధం ఉంటాయి. అరిషడ్ వర్గంలో మొదటిది కామం అంటే రాగమే. ఈ రాగము, భయము, క్రోధము వదలబడిన వారికే మోక్షప్రాప్తి అని గీతాచార్యుడు చెప్తాడు. అయితే రాగం తప్పు అని అర్థం చేసుకోకూడదు. ఏ పని జరగాలన్నా మొదట ఈ రాగం ఉండాల్సిందే. ఉపయోగించుకోవడం తెలియకపోతే రాగం కూడా ఒక రోగమే. అయ్యవారికి అమ్మవారికి ఈ కామాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం తెలుసు. సమస్త సృష్టికి దారితీసిన పరమేశ్వరుడు ఈ కామాన్ని మహాకామం అంటాడు. ఈ స్థితిలోని పరమేశ్వరుణ్ణి మహాకామోదేశ్వరుడు అంటారు. అలాగే తను మాత్రం ఈ రాగానికి బద్ధమవకుండా రాగాన్ని అనురాగంగా మార్చి ఈ అనురాగ పాశంతో తన బిడ్డలైన సమస్త జీవుల్ని జగజ్జనని తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటుంది. చేతిలో పాసం ఉన్నా అది అనురాగ పాసం కాబట్టి అది అమ్మవారికి అలంకారంగానే భావిస్తుంది. దేవతామూర్తులు ధరించే ఆయుధాలకు సంకేతాలైన బీజాక్షరాలు ఉంటాయి. అం అనేది పాసానికి బీజాక్షరం. ఆయుధాలు చెడ్డవి అనడం తప్పు. ఉపయోగించే ధ్యేయాన్ని బట్టి మంచివి చెడ్డవి అవుతాయి. పళ్ళు కాయలు కొయ్యడానికి ఉపయోగిస్తే కత్తి మంచిది, కానీ అదే మంచివారి మొడకాయలను కొయ్యడానికి ఉపయోగిస్తే చెడ్డది. అంటే ఆయుధానికి సద్వినియోగ దుర్వినియోగాలు రెండూ ఉంటాయి. పాసం యొక్క కీలక లక్షణం బంధనమే అయినా ఆ బంధనం రాగానికి దారితీస్తే అది చెడ్డ ఉపయోగాన్ని, దమానికి దారితీస్తే అది మంచి ఉపయోగాన్ని తెలియజేస్తుంది. ఈ రాగం, దమం అనేది పాసం యొక్క రుణాత్మక, ధనాత్మక లక్షణాలను తెలియజేస్తాయి. అంటే మొదటి రాగంగా ఉన్న లక్షణం ఉపాసనా సాధనలో దమంగా మారుతుంది. దమం అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. ఆపేక్ష, ప్రేమ, కరుణ, వాత్సల్యం, మమత వంటి లక్షణాలు లేని రాతి హృదయం గలవారు ఈ అమ్మవారిని ఈ నామంతో రాగస్వరూప పాషాఢ్యాయై నమః అని జపిస్తే వారిలో ఆ లక్షణాలు వికసిస్తాయి.
అనురాగమను పాశంతో ఒప్పుకొంచున్నది అనగా అమ్మవారు చేపట్టిన పాశము ఆమె అనురాగ లక్షణమును సూచించును అని ఈ నామానికి అర్థము. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 1000 నామాల నుండి ఇతర నామాలకు అర్థాలు మరియు వ్యాఖ్యానాలు కూడా ఈ ఛానల్లో ప్రత్యేక వీడియోలుగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర వివరణ అన్న ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉంది. ఈ వీడియోలన్నిటినీ కూడా చూడమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.